రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నమస్కారం. మరి ఈ సందర్భంగా పాత్రికేయులుగా మేము కూడా కొన్ని సమస్యలు మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ఉన్న ప్రభుత్వాలు ఈ యొక్క న్యాయవాదులకు సైతం, అంటే ఉన్నత చదువు చదివిన న్యాయవాదులకు వాళ్ళ కేసులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ వాటికి కూడా ఈ యొక్క పెన్షన్ సౌకర్యం కల్పించి వాళ్లకు నెల కింద ఇచ్చే అవకాశం ఇచ్చారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టుల సంక్షేమాన్ని కూడా దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు అన్ని రకాల వర్గాలకు, అన్ని రకాల సామాజిక వర్గాలకు సంబంధించిన వారికి అనేది ఈ Penchanlu పంపిణీ చేస్తారు. అదేవిధంగా పాత్రికేయులు కూడా ఎలాంటి జీతభత్యాలు లేకుండా పనిచేస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. కంపెనీలు పెద్దగా జీతాలు ఇవ్వవు. ఇక రాజకీయ నాయకుల పరిస్థితి కానీ వ్యాపార సంస్థల పరిస్థితి వేరే రకంగా ఉంటుంది. అందుకోసమే ఈ యొక్క పాత్రికేయులు ఇటు ప్రజలకు ఇటు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ సమస్యల పరిష్కారం కోసం నిత్యం పోరాటం చేస్తుంటారు. 24x7లో ఈ యొక్క ఉద్యోగం చేస్తూ ఉంటారు. మరి అలాంటి వారికి ఈ యొక్క భద్రత కూడా లేకుండా పోయింది. మరి భద్రత కల్పించే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులకు, ముఖ్యంగా 50 సంవత్సరాలు పైబడిన వారికి కూడా కనీస Penchanlu ఇచ్చే అవకాశం కల్పించాలని కోరుతున్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది పాత్రికేయులు ఉన్నారు. పాత్రికేయే ఆధారంగా చేసుకుని జీవిస్తున్నారు. ప్రత్యామ్నాయ మార్గాలు ఏమీ లేవు. ప్రత్యేక వాళ్ళకు వస్తువులు కానీ లేవు. అలాగే ప్రత్యేక ఉపాధి మార్గాలు, అలాగే వేతనాలు లేవు, జీతభత్యాలు లేవు. అందుకోసమే ఈ యొక్క 50 సంవత్సరాలు అయిపోయినటువంటి పాత్రికేయులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఇచ్చే సౌకర్యాలన్నీ ఒకసారి కల్పించాలని కోరుతున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా పాత్రికేయులకు ఇళ్ల స్థలాలు, అలాగే 50 ఏళ్ళు పైబడినటువంటి పాత్రికేయులందరికీ కూడా ఈ యొక్క సీనియారిటీ సంబంధించి అక్రిడిటేషన్ కూడా కల్పించాలని కోరుతున్నాం.